జగమున ప్రభువా పరవాసిని నే జగమున ప్రభువా నడచుచున్నాను నా దారి నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరికి చేరెదను నేను, నీ దరినే చేరెదను. యాత్రికులను ఈ లోకములో, యాత్రికులము ఈ లోకములో, సిలువ మోయుచు సాగెదమిలలో, యాత్రికులము ఈ లోకములో, సిలువ మోయుచు సాగెదమిలలో, మైన ధనముగా, అమూల్యమైన ధనముగా పొందితిని నేను, యేసుని పొందితిని నేను. పరవాసిని నే జగమున ప్రభువా, పరవాసిని నే జగమున ప్రభువా, నడచుచున్నాను నా దారి నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను నేను నీ. గ్రంథం నలభై రెండవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. పిమ్మట యోబు కాలము నిండిన వృద్ధుడై మృతి నొందెను. జార్జి గారు, బాలయంకులు వారు వృద్ధాప్యమందు యోబుకు ఉన్నటువంటి అనుభవాన్ని తాను కలిగి ఉండటము గొప్ప ధన్యత. నిండు వృద్ధాప్యములో మరి పిల్లలు పిల్లలను చూస్తూ వృద్ధుడై మృతి పొందెను. యోబు వాక్యములో ఉన్న రీతిగా మరి భూలోకములో జార్జి గారు, అంకుల్ వారు ఈ వాక్య నెరవేర్పు వారి జీవితంలో జరగటం గొప్ప సంతోషకరం. వారు భౌతికంగా ఈ లోకంలో మృతి నొందినారు, కానీ లేఖన భాగము చాలా స్పష్టంగా కరాఖండితంగా తెలియపరుస్తుంది. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం మూడవ వచనంలో, ఎలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మరి వాక్యానుసారంగా బాలయ్య గారును మట్టికి అప్పగించబోతున్నాం. అయితే ప్రభువును కలిగి ఉన్నటువంటి మరి బాలయ్య అంకుల్ మరి వారి జీవము క్రీస్తులో దాచబడి ఉన్నది. నిజంగా ఇది ఎంతో గొప్ప సంగతి. అంటే భౌతికంగా దేహము మంటికి అప్పగించబడు అప్పగించక మునుపు మనం తెలుసుకోవలసినటువంటి విషయం ఏమిటంటే, దే తన ఆత్మ దేవుని దగ్గర ఉన్నది అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ప్రియమైనటువంటి వారా, ఇది ఎంతో శ్రేష్టకరమైనటువంటి మాట. మరి మృతి పొంది మృతి నొంది మృతి నొందిని కాబట్టి ఈ మృతిలో ఒక అద్భుతకరమైనటువంటి విషయం ఏమిటి అంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం పద పద పదమూడవ వచనంలో రాయబడింది, వీరందరూ ఆ వాగ్దానముల ఫలం అనుభవింపకపోయినను దూరము నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి నొందిరి. ఇది చాలా అవసరమైనటువంటి మాట. మరి జార్జ్ అంకులు వారు విశ్వాసము గలవారై మృతి నొందిరి, యాత్రికులమని ఎరిగి విశ్వాస జాబితాలో మరి బాలయంకులు ఉండటము ఎంత గొప్ప సంగతి. విశ్వాసము గలవారై మృతి నొందిరి. నిజంగా మన జీవితంలో ఈ భూలోకంలో ఎంతకాలం జీవించాము అన్నటువంటిది ఒక ఎత్తు అయితే, ప్రభువును కలిగి జీవించటం అనేది మరొక ఎత్తు. కాబట్టి విశ్వాస సంబంధమైనటువంటి వ్యక్తిగా ఈ లోకంలో జీవించారు. విశ్వాసకర్త అయినటువంటి యేసు వైపు వారు చూస్తూ వారి జీవిత యాత్రను కొనసాగించారు, ముగించారు. అందుకే ఇక్కడ రాయబడినటువంటి మాట విశ్వాసము గలవారై మృతి నొందిరి. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాము. ఇక్కడ చేరినటువంటి మనము మరి బాలయంకుల వారైతే ఇప్పుడు వారి జీవము ప్రభువుతో దాచబడినది. ఒక గొప్ప నిరీక్షణ ఏమిటంటే యేసయ్యనందు విశ్వాసం ఉంచారు. యేసుక్రీస్తు రక్తములో మరి వారి పాపములను ఒప్పుకున్నారు.
తర్వాత ప్రభువుకు ప్రభువుకు కుమారుడుగా తాను తీర్చిదిద్దబడ్డారు. మరి తన జీవితంలో నెల్లూరు పట్టణానికి ఒక్కరిగా వచ్చారు. అబ్రహాము కూడా ఒక్కడిగా ఉండి ప్రభు పిలుపుకు లోబడాడు. ప్రభు తనను విస్తారంగా ఆశీర్వదించాడు. అన్ని విషయాలలో తాను దీవిస్తూ వచ్చాడు. ఆ రీతిగా మరి బాలయంకులు వారు విశ్వాసముతో వారు ఒక్కరిగా నెల్లూరు పట్టణంలోనికి వచ్చినా కానీ ప్రభువును కలిగి ఉండటము గొప్ప ధన్యత. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ప్రభువే నాకు తోడు, ప్రభువే నాకు నీడ, ప్రభువే నాకు సహాయకుడు, ప్రభువే నాకు అన్ని వేళలా ఆయన నాకు అండా దండ అన్నటువంటి ఆలోచనతో తాను జీవిస్తూ వచ్చాడు. మరి రాత్రికాల సమయంలో అంకుల గురించి చాలా ఆ, విలువైనటువంటి సాక్ష్యాన్ని మేము విన్నాం. ప్రియమైనటువంటి వలన తన జీవితంలో ప్రభువుపై ఆధారపడుతూ వచ్చాడు. ప్రభు సన్నిధిలో తాను తీర్మానము చేసుకున్నటువంటి వాడుగా ఉన్న ఉన్నటువంటి వాడై ఉండి ప్రభు వాక్యములో తాను ఎదుగుచు మెదుగుచు ప్రభు సన్నిధిలో ఒదుగుచు తాను చక్కగా తన యాత్రా జీవితాన్ని కొనసాగించినటువంటి వాడు ఉంటున్నాడు. కాబట్టి విశ్వాసముతో మృతి చెందెను. అయితే ఇప్పుడు మనం భౌతికంగా మరి ఆ ఆ అంకుల్ని చనిపోయాడు. దేవుని వాక్య ప్రకారముగా మరి ఆయన నిద్రించారు. దేవునిలో ఉన్నటువంటి వారు మరి వారు చని చనిపోలేదు, వారు నిద్రిస్తూ ఉన్నారు. అనగా ఒకరోజు వారు లేపబడతారు. అందుకే కుటుంబస్తుల కొరకై ఒక చక్కటి లేఖన భాగమున్నది, మీరు నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తమై మీరు మరి నిరీక్షణతో ముందుకు కొనసాగాలని పౌలు తెలియపరుస్తున్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి వారా, మరి కుటుంబస్తుల ఒక ధైర్యము ఏమిటంటే నిరీక్షణతో మరి ముందుకు కొనసాగాలి. నా మా తండ్రి మా ప్రభు యొద్ద ఉన్నాడు, మరి నా తండ్రి జీవము ప్రభువులో దాచబడి ఉంది. ప్రియమైనటువంటి వాళ్ళని ఇక్కడ ఎవరైనా పాపములు ఒప్పుకొనకపోతే మరి ఇది ఈ లోకము శాశ్వతము కాదు, ఇదంతా నీడ వంటిది, ఇదంతా ఆకు రాలిపోయేటట్లుగా మన జీవితాలు రాలిపోతాయి. ఇది శాశ్వతము కాదు. కాబట్టి మన పాపముల కొరకై ప్రభు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. ఆయన రక్తంలో మన పాపములు ఒప్పుకోగలిగితే మన పాపములను యేసయ్య క్షమించి పరిశుద్ధమైనటువంటి ప్రపంచమంతా ఎదుగుతున్నటువంటి మోక్షరాజ్యముకు ప్రభు చేరుస్తాడు. కాబట్టి ప్రభు నందు విశ్వాసం ఉంచుదాం. ప్రభు సన్నిధిలో బాలయంకుల వలె తన కుటుంబం ఏ రీతిగా ఆశీర్వదింపబడింది ఆశీర్వదింపబడిందో నిరీక్షణతో తాను ముందుకు కొనసాగినాడు. ఆ రీతి గట్టి నిరీక్షణ కుటుంబము ఇక్కడ చేరిన మనము మనందరము కలిగి ఉండి ముందుకు కొనసాగదుముగాక. ఆమేన్.